సగ్గుబియ్యం క్షీరాన్నం రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు అంటే ఓన్లీ రైస్ సగ్గుబియ్యం ఉడికించుకుంటే చాలు, అన్నీ అసెంబుల్ చేసేసుకోవడమే. ఇదివరకంటే పాలల్లో సగ్గుబియ్యము రైస్ని వేసి ఉడికించి ఉడికించి అది ఉడకడానికి ఒక ఇరవై నిమిషాలు పట్టేదండి. ఇప్పుడు కుక్కర్లో నేను ఒక కప్పుతో సగ్గుబియ్యం వేసుకుని ఒక కప్పుతో రైస్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత వన్ is to two రేషియోలో వాటర్ వేసుకుని ఇంకో కప్పు ఎక్స్ట్రా వేసుకున్నానండి. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి ఫోర్ విజిల్స్ వేయించుకున్నాను. కుక్కర్ చల్లారే లోపు నెయ్యిలో జీడిపప్పు కిస్మిస్ ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నానండి. బెల్లం కూడా కరిగించి పెట్టుకున్నాను, పాలు కూడా బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపు కుక్కర్ చక్కగా చల్లారిపోయింది, మంచిగా ఉడికిపోయిందండి. దీన్ని జీడిపప్పు వేపించుకున్నటువంటి పాత్రలోకి తీసేసుకుని బాయిల్డ్ మిల్క్ ఇక్కడ ఒక హాఫ్ లీటర్ యాడ్ చేస్తున్నానండి. ఈ క్వాంటిటీ ఆఫ్ రైస్ అండ్ సగ్గుబియ్యానికి పాలు యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాయిల్ అవనిస్తామండి. ఈ విధంగా చక్కగా మరిగిన తర్వాత బెల్లం ఏదైతే కరిగించి పెట్టుకున్నామో దాన్ని స్ట్రైనర్ సహాయంతో దీంట్లో వేసేసుకుంటాము. తినే తీపిని బట్టి తీపిని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటామండి. బెల్లం వేసే ముందే మనము కింద స్టవ్ ఆఫ్ చేసేసాము. తర్వాత ఇలాచి పొడి వేసుకున్నాము. అదేవిధంగా ఒక్క చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేస్తానండి, అప్పుడు బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం వేపించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేసేసుకుంటామండి. ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని సర్వింగ్ డిష్ లోకి తీసేసుకుంటామండి. వేడి వేడిగా సర్వ్ చేస్తే ఎంత బాగుంటుందో చెప్పలేను. ఇంత సింపుల్ గా ఈజీగా చేసేసుకోవచ్చండి.